హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు మీ భవిష్యత్తును వెల్లడిస్తాయి. ఈరోజు ఏ ఏ రాసుల వారికి అదృష్టం, ప్రమోషన్లు, ఆర్థిక లాభాలు, కుటుంబంలో శుభకార్యాలు కలవు? మరి ఏ రాసులు జాగ్రత్తగా ఉండాలి? గ్రహాలు, నక్షత్రాల గమనం ఆధారంగా మీ జాతక అంచనాలను ఇక్కడ తెలుసుకోండి. రాశి ఫలాలు అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వైదిక జ్యోతిషశాస్త్రంలో మొత్తం పన్నెండు రాసుల గురించి వివరించారు. గ్రహాలు, నక్షత్ర, రాసుల గమనాన్ని బట్టి జాతకాన్ని నిర్ణయిస్తారు. అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఏ ఏ రాసుల వారికి మేలు జరుగుతుందో, ఏ ఏ రాసుల వారు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోండి. రాశి ఫలాలు అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు గ్రహాలు, నక్షత్ర, రాసుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. జ్యోతిష్యశాస్త్రంలో పేర్కొన్న ప్రతి రాశిచక్రానికి ఒక పాలక గ్రహం ఉంటుంది. ఇది దానిపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం అక్టోబర్ ఇరవై ఎనిమిది కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశిచక్రాలకు ఇది సాధారణ ఫలితాలను ఇస్తుంది. అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఏ రాసుల వారు ప్రయోజనం పొందుతారో తెలుసుకోండి. మేషరాశి ఈరోజు కొత్త శక్తి, ఆత్మవిశ్వాసాన్ని తీసుకొస్తుంది. పని ప్రాంతంలో మీ పనితీరు ఇతరులను ఆకట్టుకుంటుంది. పాత పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. అయితే ఖర్చులపై ఒక కన్నేసి ఉంచండి. ప్రేమ సంబంధాలలో నిజాయితీ, స్పష్టత ముఖ్యమైనవి. కుటుంబ సభ్యుడితో సంభాషణ హృదయాన్ని ఉపశమనం చేస్తుంది. ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యంగా ఉండకండి. సరైన ఆహారం, నిద్ర చాలా అవసరం. వృషభ రాశి ఈరోజు వృషభ రాశి వారు ఆర్థికంగా లాభపడే సంకేతాలు కనిపిస్తాయి. పెట్టుబడి లేదా ఏదైనా వ్యాపార ఒప్పందంలో లాభం ఉండవచ్చు. పనికి సంబంధించి ఈ రోజు ఉపయోగకరంగా ఉంటుంది. మీరు సీనియర్ అధికారుల నుండి మద్దతును పొందుతారు. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ప్రేమ సంబంధాలలో పారదర్శకత పెరుగుతుంది. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ముఖ్యంగా గొంతు లేదా ఉదార సంబంధించిన సమస్యలు కలవరపెడతాయి. కుటుంబంతో సమయం గడపడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మిథున రాశి ఈరోజు మనస్సు చాలా చురుగ్గా ఉంటుంది. కొత్త ప్రణాళికలపై పనిచేయడానికి ఇది సరైన సమయం. మీడియా, కమ్యూనికేషన్ లేదా రైటింగ్ వంటి వారికి ఈరోజు ప్రత్యేకమైనది. సంబంధాల్లో నిజాయితీ, సమతుల్యతను కాపాడుకోండి. చిన్న చిన్న విషయాలకు ప్రతిస్పందించవద్దు. ఆర్థికంగా రోజు నిలకడగా ఉంటుంది. మీ ప్రజలతో సాయంత్రం గడపడం వల్ల మీకు భావోద్వేగ సమతుల్యత లభిస్తుంది. కర్కాటక రాశి ఉదయం సమయం కాస్త నెమ్మదిగా ఉంటుంది. మనస్సు కాస్త చంచలంగా ఉంటుంది. కానీ మధ్యాహ్నం తర్వాత పరిస్థితి మారుతుంది.
మీరు ఆఫీసు లేదా పనిలో సహోద్యోగి నుండి మద్దతును పొందుతారు. కుటుంబంలో ఒకరి సలహా ఉపయోగకరంగా ఉంటుంది. పాత జ్ఞాపకాలు మనస్సును భావోద్వేగానికి గురిచేస్తాయి, కానీ వర్తమానంపై మిమ్మల్ని మీరు దృష్టి పెట్టండి. ఆరోగ్యంలో స్వల్ప అలసట ఉండవచ్చు. సింహరాశి. ఈరోజు సింహరాశి వారికి విజయవంతమైన రోజు. మీ నాయకత్వ నైపుణ్యాలు ప్రజలను ఆకట్టుకుంటాయి. ఉద్యోగం లేదా వ్యాపారంలో పురోగతి సంకేతాలు కనిపిస్తాయి. ప్రేమ జీవితంలో సంతోషం పెరుగుతుంది. పాత విభేదాలు పరిష్కరించబడతాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, అయితే ఎక్కువగా ఖర్చు పెట్టడం మానుకోండి. కుటుంబంతో సమయం గడపడం మనస్సును సంతోషపరుస్తుంది. కన్యా రాశి. రోజు ప్రారంభం సాధారణంగా ఉంటుంది, అయితే మధ్యాహ్నం తరువాత పని వేగవంతం అవుతుంది. మీ శ్రమ ఆఫీసులో గుర్తించబడుతుంది. మీరు బాస్ లేదా సీనియర్ నుండి ప్రశంసలు పొందవచ్చు. పాత స్నేహితుడితో పరిచయం మనస్సును సంతోషంగా మారుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది, కానీ నిద్ర లేకపోవడం వల్ల అలసట కొనసాగవచ్చు. ఏ పెద్ద నిర్ణయానికైనా తొందరపడకండి. తులారాశి. సూర్యుడు మీ స్వంత రాశిలో ఉంటాడు, కాబట్టి ఈరోజు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా విజయం ఉంటుంది. ప్రజలతో కనెక్ట్ అవ్వడానికి, నెట్వర్క్ పెంచడానికి ఈ రోజు గొప్పది. ప్రేమ జీవితంలో కొత్త ప్రారంభాలు సాధ్యమవుతాయి. అవివాహితులకు సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా రోజు నిలకడగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది, కానీ అతిగా ఆలోచించడం మానుకోండి. వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి వారు మానసికంగా లోతుగా అనుభూతి చెందుతారు. పాత సంబంధాల్లో మిమ్మల్ని మీరు చిక్కుకోనివ్వవద్దు. పని వద్ద వివేచనాత్మక నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగాలు లేదా వ్యాపారాలను మార్చాలని భావించే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మికత మరియు ధ్యానం మనశ్శాంతిని తీసుకొస్తాయి. మీరు సాయంత్రం కొన్ని శుభవార్తలను పొందవచ్చు. ధనుస్సు రాశి. సామాజిక, వృత్తిపరమైన కోణంలో ఈ రోజు చురుగ్గా ఉంటుంది. స్నేహితులు లేదా బృందంతో సంబంధాలు బలంగా ఉంటాయి. ప్రయాణం, మీడియా లేదా విద్యా రంగాలతో సంబంధం ఉన్నవారు మంచి ఫలితాలను పొందవచ్చు. సంబంధాలలో కమ్యూనికేషన్ మరియు అవగాహనను నిర్వహించండి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడే సంకేతాలు కనిపిస్తున్నాయి. సుదూర ప్రయాణానికి కూడా అవకాశం ఉంది. మకర రాశి. ఈరోజు మకర రాశి వారి కెరీర్లో గొప్ప అవకాశాన్ని పొందవచ్చు. మీ కృషికి మీరు సరైన ప్రతిఫలాన్ని పొందబోతున్నారు. మీరు సీనియర్ల నుండి ప్రశంసలు పొందవచ్చు లేదా ప్రమోషన్ గురించి చర్చించవచ్చు. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. మీకు మీ జీవిత భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. ఆరోగ్యం కొంచెం బలహీనంగా ఉండవచ్చు, కాబట్టి విశ్రాంతి తీసుకోండి. రోజు చివరిలో మీరు మానసిక ప్రశాంతతను అనుభూతి చెందుతారు.
కుంభరాశి. కుంభరాశి వారితోనే అదృష్టం ఉంటుంది. విదేశాల్లో లేదా ఉన్నత విద్యకు సంబంధించి పనులు చేసే వారికి ఈ రోజు ప్రయోజనకరంగా ఉంటుంది. పాత వివాదాన్ని పరిష్కరించుకోవచ్చు. సంబంధాలలో సమతుల్యతను పాటించండి. తొందరపడి ఏమీ చెప్పవద్దు. కుటుంబానికి సంబంధించిన కొన్ని శుభకార్యాలను నిర్ణయించవచ్చు. ప్రయాణ అవకాశాలు కూడా ఉన్నాయి. మీనరాశి. ఈరోజు అంతర్దృష్టి బలంగా ఉంటుంది. కొన్ని పాత పనుల వల్ల లాభాలు పొందే అవకాశం ఉంది. రావాల్సిన డబ్బును తిరిగి ఇవ్వవచ్చు. ప్రేమ జీవితంలో స్పష్టత మరియు నిజాయితీని కాపాడుకోండి. మీ ఆరోగ్యం గురించి నిర్లక్ష్యంగా ఉండకండి. సరైన దినచర్యను అవలంబించండి. శాంతి మరియు ఆత్మపరిశీలనకు ఈరోజు శుభప్రద.